సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. అంటే super star Mahesh Babu twenty ninth film అని అర్థం. అదే ప్రస్తుతానికి వర్కింగ్ టైటిల్. ఏడు ఖండాల్లో ఏడు వింతలున్న ప్రాంతాల్లో షూటింగ్ ప్లాన్ చేస్తున్న రాజమౌళి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాను యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా హాలీవుడ్ డిస్ట్రిబ్యూటర్స్ని రంగంలోకి దింపుతున్నాడు. అయితే ఇది చాలదన్నట్లు ఇప్పుడు అంతకంటే ఇంట్రెస్టింగ్ అప్రోచ్తో వస్తున్నాడు. అదే ఐమాక్స్ కెమెరాస్తో షూట్ చేయడం. ఇంతవరకు ఐమాక్స్ కెమెరాతో ఒక్క ఇండియన్ సినిమా కూడా తెరకెక్కించలేదు. First time Indian film industry హిస్టరీలో ఐమాక్స్ని వాడబోతున్నాడు రాజమౌళి. ఈ కెమెరాను వాడుతున్నారంటేనే కనీసం ఐదు వేల నుండి పదివేల కోట్ల వసూళ్లు రాబట్టే సినిమా వస్తున్నట్టే. రోల్స్ రాయ్స్ కారు కొనాలంటే ఎలాంటి కండిషన్స్ ఉంటాయో ఐమాక్స్ కెమెరా వాడాలంటే కూడా అలాంటి కండిషన్స్ ఉంటాయి. కావాలంటే ఎవరైనా ఐమాక్స్ కెమెరాని రెంట్కు తీసుకోవచ్చు, కానీ అందరూ ఐమాక్స్ మూవీ తీయలేరు. అందుకే super star Mahesh Babu cinema history create చేసేలా ఉంది. అది ఎలానో మీరే చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాకు ఎలాంటి ప్రమోషన్స్ అక్కర్లేదు. ఇంకేదో అద్భుతాలు చేయాల్సిన పని అంతకన్నా లేదు. ఆల్రెడీ ఓవర్లోడెడ్ అద్భుతాలు అనేంతగా బయటకు టాక్ వెళ్ళింది. అలాంటి ఈ మూవీకి ఇప్పుడు హిస్టరీలో చోటు దక్కుతోంది. ఇంతవరకు ఏ ఇండియన్ సినిమాను కూడా ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కించలేదు. అదే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ సినిమాకు జరగబోతోంది. ప్రపంచంలో ఏ కెమెరాతో సినిమా తీసినా సెవెంటీ ఎంఎం స్క్రీన్ కోసమే. అదే ఐమాక్స్ కెమెరాతో సినిమా తీస్తే అది ప్రత్యేకంగా ఐమాక్స్ థియేటర్స్ కోసమే. మామూలు స్క్రీన్స్తో పోలిస్తే ఐమాక్స్లో వెండితెర ముప్పై మీటర్ల ఎత్తు, ఇరవై రెండు మీటర్లకు పైనే వెడల్పు ఉంటుంది. ఓ రకంగా చెప్పాలంటే ఆడియన్స్ ముందు ఓ మూడు నాలుగు అంతస్తులంత పెద్ద స్క్రీన్ ఉంటుంది. అలాంటి స్క్రీన్ మీద త్రీడీలో ఓ మూవీ వేస్తే కళ్ల ముందుకే విజువల్స్ వచ్చేస్తాయి. అలాంటి అతి కొద్ది ఐమాక్స్ స్క్రీన్లు ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల డెబ్బై రెండు ఉన్నాయి. అంటే వీటన్నింట్లో మహేష్ మూవీ వస్తుందా అంటే ఖచ్చితంగా. అసలే యాభై ఐదు వేల థియేటర్స్లో ఈ మూవీని రిలీజ్ చేసేందుకు హాలీవుడ్ దిగ్గజ సంస్థలు వాల్ట్ డిస్నీ, డ్రీమ్ వర్క్స్ లాంటి బ్యానర్లు రంగంలోకి దిగాయి. ఈ మూవీని వరల్డ్ వైడ్గా డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాయి. ఇక రిలీజ్కు ముందే O T T, satellite, overseas, theatrical, audio ఇలా ఈ మూవీ ఐదు వేల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇలాంటి మూవీకి ఇప్పుడు ఐమాక్స్ కెమెరా తోడు కాబోతోంది. హాలీవుడ్ని షేక్ చేసి ఇండియాలో రెండుసార్లు రీ రిలీజ్ అయిన ఓపెన్ హైమర్లో సగం వరకు ఐమాక్స్ కెమెరాతోనే తీశారు. ఇంటర్స్టెల్లార్ మూవీ రెండు గంటలుంటే దాంట్లో వన్ అవర్ మూవీ అంతా ఐమాక్స్ కెమెరాతోనే తీశారు. ఇలా చూస్తే Inception, James Bond movie, Skyfall ఇవన్నీ ఈ కెమెరాతోనే తీశారు. కాకపోతే ఈ కెమెరాతో సినిమా తీయటం అంటే సాధారణ కెమెరాతో పోలిస్తే ఒకటికి పది రెట్లు అదనంగా ఖర్చవుతుందట. అంతేకాకుండా ఐమాక్స్లో సినిమా తీయటం అంత తేలిక కాదు. టన్నుల కొద్దీ బరువుండే ఈ కెమెరాతో ఓ సినిమా మొత్తం తీయటం అంటే రోడ్ రోలర్తో ఆకాశంలో ఎగరాలనుకోవటమే. అయినా ఐమాక్స్ బిగ్ స్క్రీన్లో ఓ రేంజ్ క్వాలిటీ రావాలంటే తప్పదని రెండున్నర గంటల సినిమాలో గంట నిడివి అంటే ఇంపార్టెంట్ ఫైట్ సీన్లు, ఎక్స్ట్రాడినరీ గ్రాఫిక్స్ అవసరమయ్యే సీన్లు ఈ కెమెరాతో తీస్తారు. అదే పని ఇప్పుడు రాజమౌళి చేస్తున్నాడు. అసలే ఏడు ఖండాల్లో ఏడు వింతలున్న ప్రదేశాల్లో ఈ సినిమా తెరకెక్కబోతోంది. దీనికి తోడు Avatar, Titanic fame James Cameron, Indiana Jones, Jurassic Park fame Steven Spielberg వంటి హాలీవుడ్ దిగ్గజాలు రాజమౌళి సినిమా కోసం రంగంలోకి దిగారు. ఏప్రిల్ ఒకటిన జరిగే ప్రెస్ మీట్కి వస్తున్నారు. ఈ మూవీ డిస్ట్రిబ్యూషన్లో వాళ్ళు జాయిన్ అవుతున్నారు కాబట్టి ఇలా వాళ్ళు సీన్లోకి వచ్చేస్తున్నారు. ఇలా ఏది చూసినా ఈ మూవీలో ఓవర్లోడెడ్ వింతలు. అలాంటి మూవీకి ఇప్పుడు IMax కెమెరా తోడైంది.